ఆ పరాశక్తి నిర్గుణ నిరాకార. నువ్వు నేను సాకారులం. నేను సాత్విక శక్తిని గుర్తు తెచ్చుకో. నీ నాభికమలం నుంచి ప్రజాపతి బ్రహ్మ జన్మిస్తాడు. తపస్సు చేసి రాజస శక్తిని పొందుతాడు. రక్తవర్ణంతో ముల్లోలో ముల్లోకాలను సృష్టిస్తాడు. నువ్వు వాటిని రక్షిస్తావు. కోపించిన ప్రజాపతి నొసటి నుంచి రుద్రుడు ఉద్భవిస్తాడు. తామసి శక్తియుక్తుడై కల్పాంతంలో జగత్సంహారం చేస్తాడు. అందుకని నేను నీ దగ్గరికి వచ్చాను, గుర్తించు. నీ సాత్విక శక్తిని లక్ష్మిని నీ వక్షస్థలం మీద నిత్యానపాయినిగా నివసిస్తాను. మధుసూదన, స్వీకరించు అంది. శౌరి సంతోషించాడు. కానీ దేవి, ఒక సందేహం. ఇందాక స్ఫుటాక్షరంగా ఒక శ్లోకార్థ భాగం వినిపించింది. అది రహస్యం, అది పరమం, అది శివం. ఆ వాక్యాన్ని ఉచ్చరించింది ఎవరు? దరిద్రుడికి ధనస్పృహలాగా నేనే దాన్ని స్మరిస్తున్నాను. ఉచ్చరించింది ఎవరో తెలిస్తే నీకు తెలిస్తే చెప్పు అని అడిగాడు. మహాలక్ష్మి నవ్వుతూ ఇలా సమాధానం చెప్పింది. పుండరీకాక్ష, అది ఉచ్చరించింది ఆది పరాశక్తి. నువ్వు సాకారంగా ఉన్న నన్ను ఎరుగుదువు, నిరాకారి అయిన పరాశక్తిని ఎరగవు. అందుకని పరమ గుహ్యమైన ఆ మహావాక్యాన్ని నీ మీద ప్రేమతో నీకోసం నీ హితం కోరి పరాశక్తి స్వయంగా ఉచ్చరించింది. అది వేదసారం, సూక్ష్మ రూపంలో దేవి భాగవతం, సకల శుభావహం, సర్వశాస్త్రసారం, సర్వ మహావిద్యా ప్రకాశకం. దానికన్నా తెలుసుకోదగిలింది ముల్లోకాలను లేదు. నువ్వు మహాదేవికి ఇష్టుడి.